S Veerababu official.
రథం మీద పరమేశ్వరుడు ఎక్కాడు అంటే ఆయన పట్టు, ఆయన ఎక్కిన రథాన్ని మనం లాగితే మన రథాన్ని ఆయన లాగుతాడు. ఎందుకని? ఆయన రథానికి కట్టిన గుర్రాలు ఆయన దయతో ఎక్కడికి వెళ్తున్నాడో అక్కడికి వెళ్ళేటట్టు చేస్తున్నాయి. మన రథానికి కట్టిన గుర్రాలు ఇంద్రియాలు. ఇవేం చేస్తాయంటే ఇంద్రియాణి బలిష్టాని ననియుక్తాని మానద అపక్వస్య ప్రకుర్వంతి వికారాం స్థాననేకశః అంటాడు దేవి భాగవతంలో వ్యాసుడు. విచ్చలవిడిగా పరిగెడతాయి ఇంద్రియాలు. కళ్ళు దాని ఇష్టం వచ్చింది చూస్తుంది, ముక్కు దాని ఇష్టం వచ్చింది వాసన చూస్తుంది, చెవు దానికి ఇష్టం వచ్చింది వింటుంది. ఒరే జీవుడు పాడైపోతాడు రా అన్న ఆలోచన ఉండదు. ఇంద్రియములు విచ్చలవిడిగా పడతాయి. మనస్సన్న పగ్గం వదిలిపెట్టేస్తుంది, శరీరం కొట్టుకుపోతూ ఉంటుంది, రథం చేరవలసిన స్థితికి చేరదు, ఎటో పోతుంది. అలా పోకుండా ఉండాలంటే, అది చేరవలసిన గమ్యం చేరాలంటే ఈశ్వరుడు రథం మీద వెళ్ళడం చూస్తే చాలు. అందుకని రథం మీద వస్తాడు. ఈశ్వరుని యొక్క రథం గురించి విన్నా, ఈశ్వరుని రథోత్సవం చూసినా, రథోత్సవంలో పాల్గొన్న అంత గొప్ప శక్తి. మీరు రథం గురించి వింటూ రథం గురించి తెలుసుకుంటున్నారనుకోండి, అది చాలు జగన్నాథుడు ఆనందించడానికి. కేవలం అందుకే వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలంటారు. జగన్నాథ రథ రథచక్రం కదలడం మనసులో కదిలిన విన్నా అది సామాన్యమైన విషయం కాదు. యావత్ ప్రపంచంలోనే అంత గొప్ప రథయాత్ర ఇంకొకటి కనపడదు. సాధారణంగా రథయాత్ర చేస్తే ఏం చేస్తారంటే, ఎంత పెద్ద రథమైనా రథయాత్ర చేసి తీసుకొచ్చి మళ్ళీ దాచి వచ్చే సంవత్సరం వాడతారు. పురుషోత్తమ పురి ఆ క్షేత్రంలో ఏమిటంటే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే రథం. ఆ తర్వాత దాన్ని ముక్కలు ముక్కలుగా విరిచేస్తారు. విరిచేసి ఇళ్లల్లో జరిగేటటువంటి శుభకార్యాలకి వాటికి వచ్చి ఆ ముక్కలు అవి దేవస్థానం వారి అనుమతి తీసుకొని తగిన ద్రవ్యం ఇచ్చి పట్టుకెళ్ళిపోతూ ఉంటారు. ఏ ఏడాదికి ఆ ఏడాదే ప్రారంభం. అక్షయ తృతీయ నాడు రథాలు చేయడం మొదలు పెడతారు. ఆ రథోత్సవం ఎందుకు చేస్తారు అంటే, ఒరే నువ్వు రమ్మంటే రావడానికి ఏమంటున్నావు? నేను స్వామి ఏదో వస్తాను, విమానంలో భువనేశ్వరకు వస్తా, కారెక్కి పూరి వస్తా, అక్కడ మళ్ళీ ఇరవై రెండు మెట్లు ఎక్కమంటున్నావు, చుట్టూ తిరగాలంటున్నావు, ఆ తోస్తుంటే రావాలంటున్నావు, దృష్టి పెట్టి చూడాలంటున్నావు, ఇవన్నీ నాకు ఎలా కుదురుతాయి, ఇవన్నీ అయ్యే విషయాలా అంటావేమో. పో నేను వస్తాను, నువ్వు చూస్తావా? నువ్వు రావద్దు, నేనే వస్తాను, నేనే పెడతా రహదారి మీద అలాగా. నువ్వు పోనీ పక్కన నించుని నన్ను చూస్తావా? నీ రథం నేను లాగుతాను. అప్పుడు నువ్వు నన్ను లోపలికొచ్చి చూస్తే ఎంతో అంతకన్నా ఎక్కువ ఫలితం నేను వచ్చినప్పుడు చూస్తే ఇచ్చా.